అంటే వేరే జెండాలు మోయడం మాకు అవసరం లేదంత. ఉండే ఉంటే ఒకటే జెండా మోయాలి. అది జగనన్న సింహం లాగా సింగిల్గా వస్తున్నాడు. అందువల్ల సింగిల్ జెండానే మోస్తాం ఎప్పటికైనా. ఒకటి జెండా ఈ ఈ సంకన ఒకటి వేసుకొని, ఈ సంకన ఒకటి వేసుకొని, ఒకటి పని నెత్తి మీద పెట్టుకొని మూడు జెండాలు మోసుకోవడం మా వల్ల కాదు.
రింగ్ రియాజ్ అంటే తెలియని వ్యక్తులు లేరు ఆంధ్ర రాష్ట్రంలో. చాలా షోలు, టీవీ షోల్లో కూడా చాలా కామెడీ షోలు చేస్తుంటారు. బేసిక్గా ఆయన nellore జిల్లా. ఈయన ఇప్పుడు వైసీపీ సంబంధించి ఉదయగిరి నియోజకవర్గ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో చాలా చురుగ్గా పాల్గొంటుండు. నియోజకవర్గంలో మొత్తం ఆయనతో పాటే ఉండి వైసీపీని గెలిపించాలని చెప్పేసి ఆయన ప్రచారం చేస్తున్నారు. రింగ్ రియాజ్ మనతో ఉన్నాడు ఎన్నికల ప్రచారంలో భాగంగా. రియాజ్ గారు చెప్పండి, మీరు వైసీపీలో ఎన్నికల ప్రచారం ఉదయగిరి నియోజకవర్గంలోనే మీరు బాగా ఎన్నికల ప్రచారం చేస్తారు. అసలు ఎన్నికల ప్రచారంలో స్పందన ఎట్లా ప్రజలది?
ముందుగా మీడియా మిత్రులకి మరియు చూస్తున్న ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. ప్రజలు మేము ఎక్కడైతే వెళ్ళి ఫ్యాన్కి ఓటేయండి అని చెప్పక ముందే మా ఓటు జగనన్నకే, మేము మళ్ళీ గెలిపించుకునేది జగనన్ననే, మాకు వచ్చే సంక్షేమ పథకాలు కానీ ఏవి కానీ మాకు ఆగకూడదు, మాకు ఆగకూడదు అంటే మేము నెక్స్ట్ జగనన్నే గెలవాలని చెప్పి అందరూ ఏ ఊరికి వెళ్ళినా ఉదయగిరి నియోజకవర్గం మొత్తం మాకు జగనన్నే కావాలని చెప్పి చెప్తా ఉన్నారు.
మీరు ఉదయగిరి నియోజకవర్గమే ఎందుకు ఎంచుకుని ప్రచారం చేస్తున్నారు?
నేను ఎంచుకోవడం కాదు, నా సొంత ఊరు వచ్చేసి దుత్తలూరు, నేను పుట్టింది అక్కడే. అందువల్ల నేను ఉదయగిరికి వచ్చి మా రాజగోపాల్ రెడ్డి గారిని మెజారిటీతో గెలిపించుకోవాలని చెప్పి నేను ఇక్కడ పార్టీలో కష్టపడతా ఉన్నా.
అంటే జనరల్గా సినీ యాక్టర్లు వీళ్ళందరూ కూడా ఎన్నికల ప్రచారం చేస్తే కొంత పారిశో పారితోషికం తీసుకుంటారు అభ్యర్థి నుంచి. మీరు ఏమైనా అట్లా తీసుకొని చేస్తున్నారా?
ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నా మనస్ఫూర్తిగా జగనన్నకి మరియు మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి మరియు విజయసాయి రెడ్డికి నా ఫుల్ సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. వాళ్ళ కోసం ఎల్లప్పుడూ కష్టపడతానే ఉంటా.
మీరు బేసిక్గా పవన్ కళ్యాణ్ వీరాభిమాని, జనసేనలో చాలా యాక్టివ్గా పనిచేశారు. ఎందుకు ఇప్పుడు జనసేన పవన్ కళ్యాణ్ కూడా ఎన్నికల్లో ఆయన బాగా ప్రచారం చేస్తున్నారు, ఆయన పోటీ చేస్తున్నారు కదా, ఎందుకు ఆ పార్టీ రిజైన్ చేసి మీరు ఇట్లా ప్రచారం చేస్తున్నారు?
బేసిక్గా ఈ క్వశ్చన్ నన్ను చాలామంది అడిగారు, కానీ దీనికి ఆన్సరు ఒకటే చెప్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో బీజేపీతో పొత్తులు కలుపుకోవడం మాకు నచ్చలేదు. బేసిక్గా మాకు అది అంటే వేరే జెండాలు మోయడం మాకు అవసరం లేదంత. ఉండే ఉంటే ఒకటే జెండా మోయాలి. అది జగనన్న సింహం లాగా సింగిల్గా వస్తున్నాడు. అందువల్ల సింగిల్ జెండానే మోస్తాం ఎప్పటికైనా. ఒకటి జెండా ఈ ఈ సంకన ఒకటి వేసుకొని, ఈ సంకన ఒకటి వేసుకొని, ఒకటి పని నెత్తి మీద పెట్టుకొని మూడు జెండాలు మోసుకోవడం మా వల్ల కాదు.
రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసమే మేము అన్ని పార్టీ కూటమి అని చెప్పేసి పవన్ పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు కదా. మీరు
ఇప్పుడు భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంది. జగనన్న వస్తే ఇంకా బ్రహ్మాండం అవుతుంది. అది
మీరు వైకి వైసీపీ ఇచ్చే ప్యాకేజీకి అమ్ముడు పోయి మీరు పార్టీలో చేరని చెప్పి పెద్ద ఆరోపణ ఉంది మీ మీద.
ప్యాకేజ్ తీసుకొని కనుక ఉండుంటే నిరూపించండి, తీసుకుంటే నిరూపించండి, అట్లే ఒప్పుకుంటా. అది
మీకు ఎలాంటి ప్యాకేజ్ అందలేదా?
అందులో ప్రూఫ్ చూపించండి.
అంటే వాళ్ళు అంత ఆరోపణ చేస్తున్నారు కదా మీ జనసేన జన జనసేన నాయకులు.
ఎవరు ఎవరో ఏదో అంటే మీరు ఎట్లా నమ్ముతారన్నా? జనసేన నాయకులు బా ఎవరో ఏదో చెప్తే మనకి ఎట్లా నమ్ముతారు? చేసుకుంటే ప్రూఫ్ చూపించండి నాకు.
మీరేమో మనసులో పవన్ కళ్యాణ్, బయటికి జగన్ అంటున్నారు, ఎంతవరకు వాస్తవం?
మనసులో ఏం లేదన్న, మనసు నుంచి వెళ్ళిపోయినారు. ఎప్పుడు ఎప్పుడైతే పొత్తులో కలిపినారో అప్పుడు వెళ్ళిపోయినారు.
ఎవరు
అది
అంటే ఏమి ఈ మధ్య టీడీపీ వాళ్ళు బాగా ఆనం వెంకటరమణ మీద మీద చెప్తాం, మేము కామెంట్ చేస్తున్నారు అట్లా.
అదే ఆ విషయం కూడా చెప్పాలి. ఆనం వెంకటరామారెడ్డి గారు మన రాజగోపాల్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారిని అవాక్కులు చవాకులు అని చెప్పి ఏదేదో మాట్లాడుతున్నారు. అసలు నిజంగా వాళ్ళకి ఉన్న చరిత్ర, నలభై ఏళ్ళ రాజకీయ చరిత్ర ముందర ఎవరైతే కాకర్ల సురేష్ ఉన్నారో పోటీ చేసే ప్రత్యర్థి, అతను గెలవాలనుకోవడం ఒక భ్రమ అని చెప్పి నేను మన ఫుల్గా చెప్ కాన్ఫిడెన్స్తో చెప్తున్నా. అది
మీరు జనసేన పార్టీలో ఉన్నంత వరకు మీ షోలకి చాలా డిమాండ్ పెరిగింది. ఇప్పుడు మీ జనసేన నుంచి బయటకు వచ్చి వైసీపీలో జరిగిన తర్వాత ఈటీవీ లాంటి షోలు కూడా మీకు ఏమైనా క్యాన్సిల్ అయింది అని చెప్పేసి పెద్ద బయట టాక్ వినిపిస్తుంది.
ఏం లేదన్నా, ఇప్పుడు ఎలక్షన్ కాబట్టి ఇటు వచ్చి ఎలక్షన్ క్యాంపెయిన్ చేసుకుంటున్నా. ఎలక్షన్ అయిపోగానే నా వర్క్ నేను వెళ్ళిపోతా
అంటే మీరు టీవీ టీవీ షోలో ఛాన్స్ ఇస్తారంటారా?
ఖచ్చితంగా.
ఈటీవీ లాంటి జబర్దస్త్ లేదా శ్రీదేవి డ్రా
మనకి నా దగ్గర టాలెంట్ ఉంటే ప్రతి ఒక్కరు, ఇప్పుడు మీరు నా దగ్గరికి ఎందుకు వచ్చారు ఇంటర్వ్యూకి? నా దగ్గర ఏదో టాలెంట్ ఉంది, నాలుగు మాటలు మాట్లాడతారని చెప్పి వచ్చారు. నా దగ్గర టాలెంట్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు, అంతే. ఎక్కడైనా బతుకుతాం అంతే. అది అంతే.
అంతేనా? మీకు షోలు అయితే క్యాన్సిల్ కాల?
షోలు క్యాన్సిల్ కావన్నా
అయితే ఇట్లా ఆరోపణ చేస్తున్నారు చాలామంది, దానికి ఏం చెప్తాం వాళ్ళ వాళ్ళందరికీ?
ప్రతి ఒక్క ఆరోపణ నిజం కాదు, విన్నది నిజం కాదు, చూసింది నిజం కాదు. మనది మన దగ్గర మన మనస్ఫూర్తిగా ఏమైతే చేస్తామో అది నిజం. అది
టీడీపీ మేనిఫెస్టో వైసీపీ మేనిఫెస్టో కన్నా టీడీపీ
మాదే కదా, కాపీ చేసి డబ్బులు కొట్టారు అంతే.
ఏం చేశారు కాపీ?
మాది ఫస్ట్ మా మేనిఫెస్టో వచ్చింది, చూడలా మీరు చూడలా, ప్రతి ఒక్కటి ఇది చేశాం కదా.
మీ మేనిఫెస్టో ఏముంది? అది ఏముంది చెప్పండి మీ మేనిఫెస్టో.